యెహోషువ గ్రంథం ఒకటవ అధ్యాయం ఏడవ వచనాన్ని అందరం చదువుకుందాం. యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం ఏడవ వచనం.
అయితే అయితే నీవు నిబ్బరము కలిగి జాగ్రత్తగా జాగ్రత్తపడి బహుధైర్యంగా నుండి నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రమంతటి చొప్పున చేయవలెను. నీవు నడుచు ప్రతి మార్గమున చక్కగా ప్రవర్తించినట్లు నీవు దాని నుండి కుడికి గాని ఎడమకు గాని తొలగకూడదు.
దేవుని బిడ్డలారా, ఈ సంవత్సరంలో మనము క్షేమంగా, మన కుటుంబాలు క్షేమంగా, తద్వారా మన సంఘం క్షేమంగా ఉండాలి అంటే దేవుడు మనకు అందించేటువంటి వాక్య భాగం ఏంటంటే చక్కగా ప్రవర్తించున్నట్లు, చక్కగా ప్రవర్తించున్నట్లు. ఈరోజు ఈ మాట ద్వారా దేవుడు మనల్ని దర్శించాలని కోరుతూ ఉన్నాడు. మన ఒక్కొక్కరి పక్షాన దేవుని యొక్క కోరిక, దేవుని యొక్క తలంపు ఏంటంటే, గత సంవత్సరం ఎలా మనం ప్రవర్తించినా పర్లేదు, కానీ ఈ సంవత్సరంలో వ్యక్తిగతంగా కానీ, కుటుంబ పరంగా కానీ, బయట మనం తిరుగుతున్నటువంటి స్థలాల్లో కానీ, అది చదువుతున్నప్పటికి కానీ, లేదా ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, లేకపోతే పరిచర్యకు వెళ్ళినా, దేవుని యొక్క కోరిక ఏంటంటే మనము చక్కగా ప్రవర్తించాలి. ఎలా ప్రవర్తించాలి అంట? చక్కగా ప్రవర్తించాలి. అంటే దాని అర్థం ఏంటంటే, ఎక్కడో దేవుడు మన ప్రవర్తనను బట్టి గత సంవత్సరంలో అంత సంతోషంగా లేడు. ఏదో ఏదో కారణాన్ని బట్టి మనం ఎక్కడో ఒక చోట ప్రవర్తించినటువంటి విధానం దేవునికి అంతగా నచ్చలేదేమో. దేవుని బిడలారా, దేవుడు ఈ సంవత్సరం మన జీవితాల పట్ల కలిగినటువంటి తలంపు ఏంటంటే, ఈ సంవత్సరం చక్కగా మనం ప్రవర్తించాలి. అసలు ఈ సంవత్సరం చక్కగా ప్రవర్తించాలని మీరెట్లా చెప్తారని నన్ను అడగొచ్చు. యాక్చువల్గా మీరు మొదటి వచనం చూడండి, యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం.
యెహోవా సేవకుడైన మోషే మృతి నొందిన తరువాత యెహోవా నూను కుమారుడును మోషే పరిచారకుడునైన యెహోషువకు ఈలాగు సెలవిచ్చెను, నా సేవకుడైన మోషే మృతి నొందెను, కాబట్టి నీవు లేచి నీవును ఈ జనులందరూ ఈ యొర్దాను నది దాటి నేను ఇశ్రాయేలీయులకిచ్చుచున్న దేశమునకు వెళ్ళుడి.
కాబట్టి నీవు లేచి చాలు. మొదటి వచనం, మోషే మృతి పొందాడు. మోషే యొక్క చరిత్ర అక్కడికి ఆగిపోయింది. మోషే యొక్క జ్ఞాపకాలు ఇక ఆగిపోయాయి. మోషే పరిచర్య ఆగిపోయింది. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, కాబట్టి నువ్వు లేచి. అంటే మోషే శకం అయిపోయింది, మోషే పరిచర్య అయిపోయింది. ఇప్పుడు క్రొత్తగా నీవు పరిచర్య ప్రారంభించాలి యెహోషువ. కాబట్టి నీవు ఏం చేయాలి అంటే చక్కగా ప్రవర్తించు, చక్కగా ప్రవర్తించు. దేవుని బిడ్డలారా, ఆల్రెడీ యెహోషువ యెహోషువ చెడు ప్రవర్తన కలిగినటువంటి వ్యక్తి ఏం కాదు. అయినా దేవుడు అంటున్నాడు చక్కగా ప్రవర్తించు. అంటే మన జీవితాల్లో నేను బాగున్నాని అని అనుకుంటాం చూసారా, అది కొద్ది వరకు కరెక్టే. కానీ మన బాగు, మనం మంచిగా ఉన్నాం, మనం దేవుని బిడ్డలం, మనం పరిశుద్ధులం, మన విశ్వాసులం అనేటువంటిది మన ఎదుట దేవుని ఉంచుకొని పరీక్షించుకోవాల్సిన విషయం. నేను పరిశుద్ధుడినా? అలాగైతే దేవుడు నా పరిశుద్ధతను గురించి ఏం చెప్తాడు? నేను ప్రార్థన చేస్తున్నానా? నా ప్రార్థన జీవితాన్ని గురించి దేవుడు ఏం చెప్తాడు? నేను దేవుని ఎదుటైనా మనుషుల ఎదుటైనా ఏ రకంగా ప్రవర్తిస్తుంటున్నా? అది దేవుడు మనల్ని గురించి చెప్పవలసినటువంటి మాట. ఈరోజు ఉదయాన్నే ఒక యవనస్తుడు నాకు ఫోన్ చేశాడు. నాకు ఉద్యోగానికి ఆఫర్ లెటర్ ఇవ్వడానికి ఇంటర్వ్యూకి రమ్మన్నారన్నా అన్నాడు. అంటే అవునా బాబు, ఏంటి మరి అన్నాను. అప్పుడు అతను అన్నాడు, అన్న నాకు ఒక సర్టిఫికేట్ కావాలి అన్నాడు. ఏం సర్టిఫికేట్ అని అడిగాను. అంటే ఆయన అన్నాడు, కాండక్ట్ సర్టిఫికేట్ కావాలి నాకు అన్నాడు. కాండక్ట్ సర్టిఫికేటా అంటే ఎవరి దగ్గర నుంచి నువ్వు ఈ సర్టిఫికేట్ ఎదురు చూస్తున్నావు అని అడిగాను. అప్పుడు ఆ అబ్బాయి అన్నాడు, ఎవరైనా గజిటెడ్ ఆఫీసర్ అంటే ప్రభుత్వంలో ఒక స్థానంలో ఉండేటువంటి వ్యక్తి నా గురించి నా యొక్క నా యొక్క కాండక్ట్, నా యొక్క గుణలక్షణాలు మంచివి అని సర్టిఫికెట్ ఇవ్వాలి. అంటే ఆ అబ్బాయి మంచోడు అని చెప్పుకోవచ్చు పోయి ఆఫీసులో, కానీ ఆ అబ్బాయి ఏమి ఏ ఆ అబ్బాయిని ఉద్యోగానికి పిలిచేటువంటి వారు ఏమన్నారంటే, కాండక్ట్ సర్టిఫికెట్ తీసుకొని రా, నీ సర్టిఫికెట్ పనికిరాదు, నీ గురించి ఇతరులు చెప్పాలి. దేవుని బిడ్డలారా, యేసు ప్రభువును గురించి ఎవరు చెప్పారండి? ఇతడు నా ప్రియ కుమారుడు అని తండ్రి అయిన దేవుడు చెప్పాడు. ఇతడు నా ప్రియ కుమారుడు అని. చాలా సందర్భాల్లో మన జీవితాల్లో మనల గురించి మనమే మంచివారం అనుకుంటూ ఉంటాం. కానీ దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతుంటున్నాడు, మనము చక్కగా ప్రవర్తించాలి, చక్కగా ప్రవర్తించాలి. అంటే నూతనంగా ఒక జీవిత విధానంలోనికి యెహోషువ వెళ్ళిపోతున్నాడు. నూతనమైనటువంటి బాధ్యతలు అతనికి వస్తున్నాయి. నూతనమైనటువంటి విధానంలో అతను ముందుకెళ్ళాలి. నూతనమైనటువంటి కార్యాలు అతను చేయాల్సి ఉంది. నూతనమైన సవాళ్ళను అతను ఎదుర్కోవాల్సి ఉంది. అప్పుడు దేవుడు అంటున్నాడు, చక్కగా ప్రవర్తించు, చక్కగా ప్రవర్తించు, నీవు నడుచు ప్రతి మార్గమున చక్కగా ప్రవర్తించు. దేవుని బిడ్డలారా, మన ప్రవర్తన అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటిది, చాలా ప్రాముఖ్యమైనటువంటిది. నీ ప్రవర్తనే నీవు ఎవరవో తెలియజేస్తుంది. నీ ప్రవర్తనే నీ చదువు ఎలా ఉందో తెలియజేస్తుంది. నీ ప్రవర్తనే నీ ప్రార్థన ఎలా ఉందో తెలియజేస్తుంది. నీ ప్రవర్తనే నీ భక్తి జీవితం ఏ రకంగా ఉందో తెలియజేస్తుంది. నీ ప్రవర్తనే నీ సేవ ఏ రకంగా ఉందో, నా సేవ ఏ రకంగా ఉందో, మనం ఏ రకంగా దేవునికి సేవ చేస్తున్నాం అనేటువంటిది మన ప్రవర్తనే తెలియజేస్తుంది. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి మన ప్రవర్తన ఏ రకంగా ఉండాలి, ఈ సంవత్సరంలో దేవుడు మన ప్రవర్తన విషయంలో ఏం ఎదురు చూస్తున్నాడు అనేటువంటిది దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం చూడాలని దేవుడు కోరుతూ ఉంటున్నాడు. అంటే దేవుని యొక్క కోరిక ఏంటి తెలుసా? మనము ప్రారంభ దినాల్లో నుంచే మన ప్రవర్తన సరిగా కాపాడుకోగలిగితే, సరిగా మలుచుకోగలిగితే, సరిగా వాక్యానుసారంగా మన ప్రవర్తన తీర్చిదిద్దుకోగలిగితే మన జీవితము దీవెనకరంగా ఉంటుంది, దీవెనకరంగా ఉంటుంది. దేవుని బిడ్డలారా, పాపము లోకంలో ప్రవేశించడానికి ప్రవర్తనే కదండి కారణం. ఒక వ్యక్తి దేవునికి దూరం కావడానికి అతని ప్రవర్తనే కదా కారణం. ఏదానికైనా చూడండి, ఒక వ్యక్తి ఏ రకంగా ప్రవర్తిస్తున్నాడు. హవ్వ ఆదాము దగ్గర కరెక్ట్గానే ప్రవర్తించింది, కానీ పా పాపాన్ని ప్రేరేపించే పాము రూపంలో, సర్పం రూపంలో ఉండేటువంటి సాతాను దగ్గర తన ప్రవర్తన సరిగా లేదు. దేవుని బిడ్డలారా, always God is worried about our behaviour. మన ప్రవర్తన ఏ రకంగా ఉంది? నువ్వు చర్చిలోనికి వచ్చినప్పుడు ఏ రకంగా ప్రవర్తిస్తుంటున్నావు? కాలేజీలో ఏ రకంగా ప్రవర్తిస్తుంటున్నావు? ఎవరి ఇంట్లో లేనప్పుడు నువ్వు ఏ రకంగా ప్రవర్తిస్తుంటున్నావు? నీ ఉద్యోగంలో ఏ రకంగా ప్రవర్తిస్తుంటున్నావు? దాన్ని బట్టి దేవుడు దీవిస్తాడు. దాన్ని బట్టి దేవుడు మన జీవితాల్లో కార్యాలు జరిగించాలని కోరుతూ ఉన్నాడు. మన ప్రవర్తన ఏ రకంగా ఉండకూడదో మొదట చూద్దాం, ఏ రకంగా ఉండాలనో దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం రెండవ అధ్యాయం మూడవ వచనాన్ని మనం చదువుకుందాం. శరీరం యొక్కయు
మనస్సు యొక్కయు కోరిక
మనస్సు యొక్క కోరికలు నెరవేర్చుకొనుచు మనము శరీరాశల అనుసరించి మునుపు ప్రవర్తించుచు కడమ వారి వలనే స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రులమై ఉంటిమి. ఒక భయంకరమైన పదజాలాన్ని పౌలు వాడుతున్నాడు. ఏంటంట? దైవోగ్రతకు పాత్రులమవుతామంట. దేన్ని బట్టి దైవోగ్రతకు పాత్రులమవుతాం అంటే దేవుని యొక్క వాక్యం చెప్తుంది, మునుపు ప్రవర్తించుచు ఉన్నారు కదా, ఆ ప్రవర్తన దైవోగ్రతకు మనల్ని పాత్రులు చేస్తుందంట. దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తి యొక్క ప్రవర్తన ఏ రకంగా ఉంటది చాలా సందర్భాల్లో అంటే దైవోగ్రతకు పాత్రుడమయ్యేటువంటి ప్రవర్తనను కలిగి జీవిస్తూ ఉంటాం. అంటే దేవునికి కోపాన్ని తెచ్చే ప్రవర్తన, దేవునికి దేవునికి మన పట్ల ప్రేమ కంటే ఎప్పుడు ప్రేమ కలిగిన దేవుడే, కానీ మన ప్రవర్తనే దైవోగ్రతకు మనల్ని పాత్రులు చేస్తుందంట. ఏంటి ప్రవర్తన? బైబిల్లో చూడండి మూడవ వచనం, వారితో కలిసి మనమందరమును వారితో కలిసి మనమందరమును శరీరము యొక్కయు మనసు యొక్కయు కోరికలను నెరవేర్చుచు. మన జీవితంలో దైవోగ్రతకు పాత్రులమయ్యేటట్లు చేసే ప్రవర్తన ఏంటి తెలుసా? శరీరానికి వచ్చేటువంటి కోరికలు. ఈ శరీరంతో ఏదో పాపం చేయాలి, ఏదో దేవునికి వ్యతిరేకమైన కార్యాలు జరిగించాలి, నాకు నచ్చిన కార్యాలు జరిగించాలి, ఏ రకంగా ఉంటుందో తెలుసుకోవాలి, ఏ రకంగా ఉంటుందో అని పాపము కోసమై కోరికలు కలుగుతాయి చూసారా? శరీరము యొక్కయు మనసు యొక్కయు కోరికలు కోరికలు అవి మనల్ని దైవోగ్రతకు పాత్రులుగా చేస్తాయి. అంటే శరీరానికి వచ్చేటువంటి కోరిక, లేకపోతే మనసులో పుట్టేటువంటి కోరికలు, మనసులో పుట్టేటువంటి కోరికలు అవి ఏం చేస్తాయంటే నీ ప్రవర్తనను మార్చడం ప్రారంభిస్తాయి, నీ ప్రవర్తనను మార్చడం ప్రారంభిస్తాయి. గుర్తుంచుకోండి, దేవుని బిడ్డవైనంత మాత్రాన సాతాను నిన్ను ప్రేరేపించకుండా ఉండడు, ఖచ్చితంగా ప్రేరేపిస్తాడు. సాతాను యొక్క పని ఏంటి తెలుసా? ఎప్పుడూ ఏదొకమైన తప్పుడు ప్రేరేపణ నీకు తీసుకొని వస్తూ ఉంటాడు. తప్పుగా ప్రవర్తించడానికి అనేకమైన ప్రేరేపణలు తీసుకొని వస్తూ ఉంటాడు. కానీ కానీ నీ జీవితంలో నీ ప్రవర్తన విషయంలో జాగ్రత్తగా ఉండాలి. చాలా సంవత్సరాల క్రిందట నేను బళ్ళారి అనేటువంటి ప్రాంతంలో దేవుని సేవకని వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఉదయకాలాన యవనస్తుల మీటింగ్ ఏర్పాటు చేశారు. చాలా పెద్ద చర్చి అది, సెయింట్ జాన్స్ చర్చ్ అని బళ్ళారిలో ఉంటుంది. తెలుగు తెలుగు తర్వాత కన్నడ సర్వీసులు అక్కడ జరుగుతాయి. సో అక్కడ యూత్ మీటింగ్కు దాదాపు నాలుగు వందల మంది యవనస్తులు వచ్చారు. నాలుగు వందల మంది యవనస్తులు వచ్చారు. కొంతమంది పెద్దవాళ్ళు కూడా వచ్చారు. సో యవనస్తుల మీటింగ్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ప్రార్థనకని అందరూ వస్తుంటే ప్రార్థన చేస్తూ ఉన్నాను. అందరికీ ప్రార్థన అయిపోయింది. ఇక వెళ్ళిపోదామనే సందర్భంలో అరవై ఐదు సంవత్సరాల నుంచి డెబ్బై సంవత్సరాల లోపు ఉండేటువంటి ఒక వ్యక్తి నా దగ్గరికి వచ్చాడు. నేను చూచి, అంకుల్ ప్రైజ్ లార్డ్, బాగున్నారా? యవనస్తుల మీటింగ్ మీరు కూడా వచ్చారా అన్నాను. అవునాయనా వచ్చాను అన్నారు. సరే ప్రార్థన చేద్దామంటే వద్దు అన్నాడు. ఏంటి వద్దంటాడు ఏంటి నా అనుకొని, ఏంటి అంకుల్ అన్నాను. లేదు నీతో మాట్లాడాలి, ఆ మూలకు వెళ్దామా అన్నాడు. చాలా పెద్ద చర్చి, ఒక మూలకు తీసుకుని వెళ్ళాడు. జనాలంతా ఇటు సైడ్ ఉంటే పుల్పీట దగ్గర ఒక మూలకు తీసుకుని వెళ్ళాడు. అక్కడ అక్కడ నేను అన్నాను, అంకుల్ ఉదయం నుంచి నిలబడుకొని ఉన్నాను, వాక్యం చెప్పి మళ్ళీ ప్రార్థన చేసి కూర్చుందామా అని నేనే చైర్ తెచ్చి రెండు చైర్లు వేసి కూర్చోబెట్టాను. సో నేను కూర్చున్నా, నా ముందర ఆయన కూర్చున్నాడు. సో కొద్దిసేపు అయిన తర్వాత ఏమైనా మాట్లాడతాడేమో అనుకున్నాను, తల దించుకున్నాడు. ఏంటి ఈయన ఏం మాట్లాడలేదేంటి అనుకొని అంకుల్ అని పిలవబోతున్నా. పిలవబోతూ ఉంటే నా ముందర ఏదో పడిన శబ్దం అయింది. ఏంటి కింద పడిందని చూస్తే అతని కళ్ళలోంచి నీళ్లు కింద పడుతున్నాయి.
కొద్దిసేపు అయిన తర్వాత ఎక్కిళ్ళు పెడుతున్నాడు. అతడు ఏడ్చడం ఎక్కిళ్ళలోకి వచ్చేసింది దుఃఖం, ఎక్కిళ్ళు పెడుతున్నాడు. నాకు ఒక్కసారి భయం వేసింది. ఎందుకంటే ఇప్పుడు అప్పుడు దాదాపు రెండు గంటల ఇరవై నిమిషాల దాకా అవుతుంది. ఒకవేళ ఈ వయసులో ఈయనకు బీపీ షుగర్ లెవెల్స్ పెరిగి ఒకవేళ ఇంకా ఈయన ఏడిస్తే ఏమవుతాడని భయం వేసి పట్టుకొని, అంకుల్ ఎందుకు ఏడుస్తున్నారు అన్నాను. అన్నాడు. ఏమంకుల్ అన్నాను. తనను తను సముదాయించుకొని ఒక మాట అన్నాడు, ఇప్పుడు నీతో నేను చెప్పేటువంటిది నా భార్యకు కానీ, నా ఫ్రెండ్స్కి కానీ, నా బిడ్డలకు కానీ ఎవ్వరికి తెలియదు. యూత్ మీటింగ్ జరుగుతుంది కదా అని ఊరికే దారుణ పోతూ అక్కడ కూర్చున్నాను. దేవుడు వాక్యం ద్వారా మాట్లాడాడు, నాతోనే మాట్లాడాడు. నేను ఆశ్చర్యపోయాను, యవనస్తుల మీటింగ్లో ఈయనతో మాట్లాడడం ఏంటి అనుకొని సరే అని చెప్పండి అంకుల్ అన్నాను. అప్పుడు ఆయన అన్నాడు, నా వయసు ఇప్పుడు అరవై అరవై సంవత్సరాల పైన వయసు నాది, రిటైర్ అయిపోయాను రిటైర్ అయిపోయాను కానీ బాబు నాకు ఒక భయంకరమైనటువంటి సమస్య ఉంది అన్నాడు. ఏంటి ఆ సమస్య అంటే, ప్రతిరోజు ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక సందర్భంలో నాకు తెలియకుండా ఏదో ఒక శక్తి నా పైకి వచ్చినట్టు కనిపిస్తుంది. ఎక్కడైనా ఉండే, అది చర్చిలో కానీ, లేకపోతే బయట కానీ, లేకపోతే పెళ్ళిళ్ళలో కానీ, ఎక్కడో ఒక చోట అక్కడ నుంచి నేను లేచి వెళ్ళిపోతాను. లేచి వెళ్ళిపోయి నేను ఒక వెళ్ళకూడని స్థలానికి వెళ్ళిపోయి అక్కడ ప్రా పాపం చేస్తాను. పాపము చేసి బయటికి వస్తుండగానే మళ్ళీ నేను మామూలు అయిపోతాను. బయటకు వచ్చిన తర్వాత విపరీతంగా దుఃఖం వస్తుంది నాకు. అరే ఈ వయసులో ఈ పాపం నేను చేయకూడదే, ఎందుకు చేశాను నేను? మనమళ్ళు మనమరాలు ఉన్నారు, ఇవి వ్యభిచారం అనే పాపం ఎందుకు చేస్తున్నాను నేను? దేవుని బిడ్డలారా, ఎవరు ఆయన? యవనస్తుడు కాదు, పెళ్ళయింది, రిటైర్ అయిపోయాడు, పిల్లలు పిల్లలు పుట్టారు. ఆయన అంటున్నాడు, నా ప్రవర్తన నా ప్రవర్తన సరిగా లేదు, నా ప్రవర్తన సరిగా లేదు, చెడిపోయినటువంటి వ్యక్తిగా మారిపోయాను. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో రెండు వేల ఇరవై నాలుగులో సాతాను నిన్ను ప్రేరేపిస్తాడు. సాతాను నిన్ను ప్రేరేపిస్తాడు. ఎలా ప్రేరేపిస్తాడో తెలుసా? చూడండి, బైబిల్లో వ్రాయబడింది, ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం రెండవ వచనం. మీరు వాటిని చేయుచు
వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తి శక్తికి ఇప్పుడు ప్రేరేపించు శక్తి అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మము చొప్పున మునుపు నడుచుకొంటిరి.
ఎప్పుడు ప్రేరేపిస్తుందంట? ఇప్పుడు ప్రేరేపించు శక్తి. చాలు. ఒక వ్యక్తి ఎందుకు తన జీవితంలో తప్పు మార్గంలోకి వెళ్ళిపోతాడు తెలుసా? ప్రేరేపించేటువంటి శక్తి. ఎప్పుడు ప్రేరేపిస్తుందంట? ఇప్పుడు ప్రేరేపిస్తుంది. పౌలు అక్కడ జాగ్రత్తగా పదజాలని వాడాడు. ప్రేరేపించు శక్తి అనలేదు, ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా అంటే రెండు వేల ఇరవై నాలుగులో. ఇప్పుడు ఈ పత్రిక ఎఫెసీ పత్రిక ఎప్పుడు రాశాడో నాకు తెలియదు, కానీ అప్పటి నుంచి పౌలు అంటున్నాడు, అది అది ఆ ఆది కాండంలో ఆదామవల దగ్గర ప్రారంభమైంది ప్రేరేపణ, ఇప్పుడు కూడా జరుగుతూ ఉంది.
ఎందుకు ప్రేరేపిస్తాడంటే నీ ప్రవర్తనను చెడగొడతాడు, నీ ప్రవర్తనను చెడగొడతాడు. శరీరంలో కోరికలు పుట్టిస్తాడు, మనస్సులో తలంపులలో కోరికలు పుట్టిస్తాడు, నీవు ప్రవర్తించడాన్ని మార్చ మార్చివేస్తాడు. ఆయన చర్చికే వచ్చాడు, రిటైర్ అయిపోయాడు, చూస్తే చాలా డీసెంట్గా ఉన్నాడు. కానీ ఆయన ఒక ప్రేరేపించే శక్తి ఉంది. ఆ ప్రేరేపణను బట్టి ప్రవర్తన మారిపోతుంది, ప్రవర్తన మారిపోతుంది. ఇది నన్ను వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డ, దేవుడు నీతో మాట్లాడుతుంటున్నాడు. చర్చికి వచ్చినంత మాత్రాన నీవు సాతాను ప్రేరేపణను తప్పించుకుంటానని అనుకోవద్దు. సాతాను ప్రేరేపిస్తాడు, సాతాను ఉండేదే దానికోసం. కానీ ఏ రకంగా నువ్వు జీవిస్తుంటున్నావు? ప్రేరేపణ తర్వాత ఏ రకంగా జీవిస్తుంటున్నావు? బైబిల్లో పౌలు అంటున్నాడు, ఇప్పుడు ప్రేరేపించు శక్తి. మరి పౌలా నిన్ను ప్రేరేపించలేదా? సౌలుగా ఉన్నప్పుడు ప్రేరేపించాడు. ఎలా ప్రేరేపించాడు? నా నోరు తెరిస్తే బండబూతులు, పూర్వము దూషకుడను హింసకుడను హానికరుడుగా ఉండడానికి నన్ను ప్రేరేపించాడు, నన్ను కూడా ప్రేరేపించాడు. దేవుని బిడ్డలారా, మన జీవితంలో మన ప్రవర్తన పాపపు ప్రవర్తనగా ఉండకుండా ఉండాలి. ప్రతిరోజు మన ప్రవర్తన విషయంలో మనం జాగ్రత్త వహించాలి. నేను నేను కాలేజీకి వెళ్తున్నాను, లేదా హాస్టల్లో ఉంటున్నాను, లేకపోతే నేను చదువు దానికి ఒక స్థలానికి వెళుతుంటున్నాను, లేకపోతే ఉద్యోగం చేయడానికి వెళుతున్నాను, వ్యాపారం చేయడానికి వెళ్తుంటున్నాను, ఎవ్వరు లేరు, ఇప్పుడు ఇంట్లో ఇంటిలో ఒంటరిగా ఉన్నాను. నా ప్రవర్తన ఏ రకంగా ఉంది? నా ప్రవర్తన ఏ రకంగా ఉంది? దేవుని బిడ్డలారా, ఈ సంవత్సరాల్లో దేవుడు మనల్ని కోరేటువంటిది ఏంటంటే ప్రవర్తన విషయంలో జాగ్రత్తగా ఉందాం. ఏ రకంగా ప్రవర్తించాలి, ఏ రకంగా ప్రవర్తించాలి? నీ ప్రవర్తన ఏ రకంగా ఉందో నీకు తెలుసు, నా ప్రవర్తన ఏ రకంగా ఉందో నాకు తెలుసు. నీ శరీరాన్ని సాతాను ఎలా ప్రేరేపిస్తున్నాడు, మనసులో ఎలాంటి కోరికలు పుట్టించి నీ ప్రవర్తనను మార్చేస్తున్నాడు, ఒకసారి ఆలోచించు. బైబిల్లో వ్రాయబడింది, ఈ ప్రవర్తన ఎలాంటి ప్రవర్తన? సాతానును అనుసరించడానికి, సాతాను సంబంధమైన కోరికలను అనుసరించే ప్రవర్తనను సాతాను ఇస్తాడు. ఇది మనకు దూరమగునుగాక, ఇది మనకు దూరమగునుగాక. ప్రతిరోజు దేవా, ఈ యుగ సంబంధమైన దేవత యొక్క ప్రేరేపణలో నేను ఉండకుండా సహాయం చేయండి. ఈ యుగ సంబంధమైన దేవత నన్ను ప్రేరేపించకుండా, నా బిడ్డలను ప్రేరేపించకుండా, నా కుటుంబం పైన పని చేయకుండా దేవా సహాయం చేయండి, సహాయం చేయండి. దేవుని బిడ్డలారా, ప్రేరేపణలు కలుగుతున్నాయి మనిషికి. ఆ ప్రేరేపణలు ఏంటి తెలుసా? ప్రవర్తనలు మారిపోతున్నాయి, ప్రవర్తన విధానాలు మారిపోతున్నాయి, ప్రవర్తించే తీరు మారిపోతుంది, మాట తీరు మారిపోతుంది, చూచేటువంటి తీరు మారిపోతుంది. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, నీ ప్రవర్తన చక్కగా ఉండాలి, చక్కగా ఉండాలి. చక్కగా ఉండ కూడా చేసేది ఏది తెలుసా? ఇదిగో ఈ యుగ సంబంధమైన దేవత ఇప్పుడు ప్రేరేపించే శక్తి ఉంది, చక్కటి ప్రవర్తనను చెడగొడుతుంది. దేవుని బిడ్డలారా, ఒకవేళ నీ జీవితంలో ఇలా ప్రేరేపించబడుతున్నావా, దేవుని ఎదుట ప్రార్థించు, ప్రభువా నాకు విడుదల దయచేయి.
అంకుల్ ఏడుస్తూ ఉంటే ఆయన సముదాయించి, ఇందాక వాక్యం విన్నారు కదా అంకుల్, ఆ రోజు నేను చెప్పిన వాక్యం ఇప్పటికి నాకు జ్ఞాపకం ఉంది. సమస్త విషయాల్లో మనవలే అన్ని విషయాల్లో శోధించబడ్డాడు దేవుడు, శోధించబడ్డాడు. వరి నాట్. నీవు వెళుతున్నటువంటి శోధన నీకు తెలుసు అనుకుంటున్నావు, కానీ ఈ మార్గంలో ప్రభు వెళ్ళాడు, శోధనను జయించాడు. మీరు శోధనలో మీరు పాపం చేశారు, శోధించబడి పాపం చేశారు, కానీ యేసయ్య ఆ శోధన ఎదుర్కొన్నాడు, పాపం చేయకుండా ఆయన జయాన్ని సాధించాడు. ఎవరు తెలుసా ప్రభు? నాకు టెన్త్ క్లాస్ నేను చదువుతున్నాను అనుకుందాం, లేదా ఒక ఇంటర్మీడియట్ డిగ్రీ చదువుతున్నా, నాకు లెక్కలు కష్టం అనుకోండి, ఎవరి దగ్గర పోతాను నేను? ఎవరి దగ్గర పోతానమ్మా? టీచర్ దగ్గరికి పోతారు. ఓకే, ఏ టీచర్ దగ్గర పోతా? మ్యాథ్స్ టీచర్ దగ్గర పోతా. ఒకవేళ ఆ వ్యక్తి బయట డిగ్ రాసి పెట్టుకున్నాడు అనుకో, టెన్త్ మ్యాథ్స్ ఫెయిల్ అని బ్రాకెట్లో పెట్టుకున్నాడు అనుకో, ఆయన దగ్గర పంపిస్తామా? ఆయన పదిసార్లు టెన్త్ క్లాస్ ఎగ్జామ్ రాశాడమ్మా, పదిసార్లు రాశాడు, ఫెయిల్ అయ్యాడు, రాశాడు, ఫెయిల్ అయ్యాడు, చదువుతున్నాడు, రాశాడు, ఫెయిల్ అయిపోయాడు. ఫుల్గా ఫెయిల్ అయిపోయిన వ్యక్తి దగ్గరికి, నాయన నీ అంత ఘనుడు ఎవరు లేరు, నీలాగా టెన్త్ క్లాస్ చదివిన వ్యక్తి లేరు అని ఆయన దగ్గర పోతామా? యేసుప్రభు ఎవరు తెలుసా? బైబిల్లో వ్రాయబడింది, మన వల్లే అన్ని విషయాల్లో శోధించబడ్డాడు. యేసు ప్రభు ప్రతి శోధన గుండా వెళ్ళాడు, ప్రతి శోధనను జయించాడు. నేను అదే చెప్పాను అంకుల్, మీరు వెళుతున్నటువంటి శోధన యేసు ప్రభు వెళ్ళినటువంటి శోధన, యేసు ప్రభు జయించాడు. జయించే దేవుని దగ్గర మనం ఇప్పుడు ప్రార్థన చేద్దాం. నాయనా, ఇది ఒక్కరోజు కాదు, కొన్ని నెలలు కాదు, దాదాపు ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి విపరీతంగా నాకు ఈ ప్రేరేపణ ఉంది, తట్టుకోలేకపోతున్నాను, చచ్చిపోదాం అనుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాను, ఆలోచనలు ఆ రకంగా ఉన్నాయి. అప్పుడు ఏదో మీటింగ్ జరుగుతుంటే లోపలికి వచ్చాను. దేవుడు విడిపిస్తాడంటావా? నా ప్రవర్తన చక్కబడుతుందా? ఈ ప్రేరేపించే శక్తి నుంచి నాకు విడుదల కలుగుతుందా? దేవుని బిడ్డలారా, నేను అన్నాను, నా చేత అస్సలు కాదు, నా దేవుని చేతనవుతుంది. ప్రార్థన చేద్దాం అని ప్రార్థన చేశాను. పట్టుదలతో ప్రార్థన చేశాను. ఆయన ఏడుస్తున్నాడు, నేనైతే దేవుని దగ్గర మొరపెట్టాను, ప్రభువా సహాయం చేయి, విడిపించు, విడిపించు, విడిపించు. దేవుని బిడ్డలారా, మీటింగ్ అయిపోయింది, ఆయన వెళ్ళిపోయాడు. రెండు రోజులు మీటింగ్. మూడో రోజు నేను బయలుదేరాలి, అక్కడ నుంచి బళ్ళారి నుంచి కడపకు రావాలి. సో నేను వెహికల్ ఎక్కుతున్నాను, ఉదయం పది గంటల సమయం. నేను వెహికల్ ఎక్కుతూ ఉంటే ఎవరో చప్పట్లు కొట్టి పిలిచారు, సుధీర్ సుధీర్ నాయనా అని పిలిచారు. దూరం నుంచి ఎవరో ఒకరు పరిగెత్తుకుంటూ వస్తున్నారు. ఎవరో అని కొద్దిసేపు అట్లా చూస్తే ఈయన పరిగెత్తుకుంటూ వస్తున్నాడు. నేను అడిగాను, స్లో స్లో స్లో, పరిగెత్తకండి, పెద్ద ఆయన పరిగెత్తుకుంటూ గస పెట్టుకుంటూ వచ్చి దగ్గరికి వచ్చి అమాంతంగా నన్ను కౌగిలించుకున్నాడు. కౌగిలించుకున్నాడు. అంకుల్ ఎందుకు కౌగిలించుకున్నారు అని అడిగాను. ప్రతిరోజు నాకు వచ్చే శోధన ప్రార్థన చేసినప్పటి నుంచి నాకు లేదు నాయన. చప్పట్లు కొట్టి దేని మేము పరుస్తామా?
ఎవరు తెలుసా దేవుడు? సాతాను ప్రేరేపిస్తాడు, ప్రవర్తనను చెడగొడతాడు. కానీ చక్కగా ప్రవర్తనను మార్చగలిగిన దేవుడు ఉన్నాడు. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన మందిరాన్ని, సేవకుడిని దేవుడు మీకు దయచేశాడు. ఈ మందిరంలోకి వచ్చి మనం ప్రార్థన చేద్దాం, మన గృహాల్లో మనం ప్రార్థన చేద్దాం. దేవా, చెడిపోయిన ప్రవర్తన ఉంది ప్రభువా, నాలో, నా బిడ్డలో ఉంది, నా భర్తలో ఉంది, నా భార్యలో ఉంది. దేవా, నన్ను నన్ను సతాయించేటువంటి నా బంధువులకు ఉంది, నన్ను వేధించేటువంటి నా ఫ్రెండ్స్కి ఉంది. దేవా విడిపించు ప్రభువా. ఈ దేవుడు సజీవుడు అండి, సజీవుడు. ఈయన మృతుడైన దేవుడు కాదు. ఈయన దగ్గర మనం అడగగలిగితే మన ప్రవర్తనను చక్కగా మార్చగలిగిన దేవుడు. ఈ ప్రవర్తన సరిగా లేకపోతే ఏమవుతుందంట? భయంకరమైన మాట, దైవోగ్రతకు పాత్రులమై ఉంటిమి, ఉగ్రత పిల్లలమై ఉంటిమి. దేవుని బిడలారా, ప్రవర్తన సరిగా లేకపోతే ఉగ్రతలోనికి వెళ్ళిపోతాం. ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు, ఈ నూతన సంవత్సరంలో మన మనము మన కుటుంబాలు క్షేమంగా ఉండాలి అంటే మనము సాతాను యొక్క ప్రేరేపణ ఏంటి? శరీరాన్ని, తలంపులను, మనస్సును ప్రేరేపించేటువంటి ఆ యొక్క ప్రేరేపణ నుంచి విడుదల పొందాలి. దేవుని దగ్గర ప్రార్థన చేద్దాం, దేవుడు తప్పకుండా మనల్ని విడిపిస్తాడు. ఎందుకంటే నా దేవునికి అసాధ్యమైనది ఏది లేదు, లేదు. ఆయన సమస్తమును బాగుగా చేసి ఉన్నాడు. ఇది ఒక సైడ్, నెగిటివ్ సైడ్. ఒకవేళ దేవుని యొక్క బిడలగా ఉంటే నీ ప్రవర్తన ఏ రకంగా ఉండాలి? ఒకటి చెడిపోయిన ప్రవర్తన, చెడిపోయిన ప్రవర్తన. ఒకవేళ మంచి ప్రవర్తనగా నీ ప్రవర్తన ఉండాలంటే ఏం చేయాలి? అదే యెహోషువ గ్రంథం ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వచనం చూడండి.
ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పిపోకూడదు. దానిలో రాయబడిన వాటన్నిటి ప్రకారము చేయుటకు నీవు జాగ్రత్త పడునట్లు దీవారాత్రము దాన్ని ధ్యానించిన ఎడల నీ మార్గమును వర్ధిల్లజేసుకొని చక్కగా ప్రవర్తించెదవు.
చక్కగా ప్రవర్తించదవు. ఏడవ వచనంలో ఏమంటున్నాడు? చక్కగా ప్రవర్తించునట్లు. ఎనిమిదవ వచనంలో అంటున్నాడు చక్కగా ప్రవర్తించదవు. ఎప్పుడు ప్రవర్తిస్తామంట చక్కగా? చెడిపోయిన ప్రవర్తన ఎప్పుడు ఉంటుంది? సాతాను ప్రేరేపించినప్పుడు. చక్కదైన ప్రవర్తన ఎప్పుడు ఉంటుంది? బైబిలే చెప్తుంది, ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీ బోధింప తప్పిపోకూడదు, దానిలో వ్రాయబడిన వాటన్నిటి ప్రకారము చేయుటకు నీవు జాగ్రత్త పడునట్లు దివారాత్రము దాన్ని ధ్యానించిన ఎడలా. దివారాత్రము దాన్ని ధ్యానించాలి. దేవుని బిడ్డలారా, వాక్యాన్ని మనం ధ్యానించాలి. వాక్యం ఏం చేస్తుంది తెలుసా? నీ జీవితంలో నిన్ను చీకటి నుంచి వెలుగు సంబంధిగా మారుస్తుంది. యెహోషువతో దేవుడు అంటున్నాడు, నీ మార్గము చక్కగా ఉండాలి అంటే యెహోషువ, నీవు మంచిగా మోషే కంటే గొప్ప పరిచర్య జరిగించాలంటే, నీ మార్గము చక్కగా ఉండాలి అంటే నీ ప్రవర్తన చక్కగా ఉండాలి. ఏం చేయాలి నువ్వు?
దేవుని వాక్యాన్ని దివారాత్రము చదువు, దివారాత్రము చదువు. దేవుని బిడ్డలారా, ఇది నాన్న అవసరమైంది ఏంటి తెలుసా? దేవుని వాక్యం ఎదుట గడపడం, దేవుని వాక్యం ఎదుట గడపడం, దేవుని వాక్యాన్ని చదవడం, దేవుని వాక్యాన్ని చదవడం, వాక్యాన్ని వినడం, వాక్యాన్ని బట్టి నా జీవితాన్ని సరి చేసుకోవడం. ఇదే నీ ప్రవర్తనను చక్కగా మారుస్తుంది. ఇదే నీ ప్రవర్తనను చక్కగా మారుస్తుంది. ఇప్పుడు మిమ్మల్ని అందరినీ తీసుకుని వెళ్ళి పాస్టర్ గారు అందరినీ బస్సు ఎక్కించి ఒక రెండు నెలలు ఎక్కడ మిమ్మల్ని ఆంధ్రప్రదేశ్లో ఉంచకుండా కర్ణాటకలో ఉంచాడు అనుకుందాం. ఏమొస్తుంది మీకు? ఏం రాదంటారా? కర్ణాటక వస్తుంది, కన్నడ వస్తుంది, కొంచెం కొంచెం నేర్చుకుంటారు. ఇప్పుడు ఏం రాదు, కొంచెం కొంచెం. ఒకరోజు మా ఇంటికి ఒక ఆంటీ వచ్చారు. ఆంటీ వచ్చారు, మేము బయటికి పోతున్నాం రండి అంటే అంటే లేదు లేదు మీరు వెళ్ళరండి, నేను లేదులే రాలేనులే అన్నది. సరే అని వెళ్ళిపోయాను నేను. మేము ఎనిమిదిన్నర తొమ్మిది గంటలకు వస్తే ఇంటి బయట చీకట్లో ఆమె కూర్చొని ఉంది. చీకట్లో కూర్చొని ఉంది చీకట్లో కూర్చొని ఉంది. ఆమె ముఖం పైన లైట్ పడుతుంది. చీకట్లో ఉంది, ముఖం పైన లైట్ పడుతుంది. అరే ఈ ముఖం పైన లైట్ పెడుతుంది నేను చూస్తే సెల్ ఉంది. సెల్ ఉంటే ఆమెకు కొంచెం చెవుడు, కొంచెం చెవుడు. సో వెనక నుంచి ఆమె ఏం వింటూ ఏం చూస్తుందని చూశాను. చూడకూడదు కానీ ఏంటో ఏం చూస్తుందని చూశాను. చూస్తే హిందీ హిందీ సీరియల్లో, తమిళ్ సీరియల్, తమిళ్ అనుకుంటాను, తమిళ్ సీరియల్ ఆమె చూస్తుంది. నేను దగ్గరకు వచ్చి తలుపు దబా అని తెరిచే లోపల టకాని సెల్ మూసేసింది. విశ్వాసి కదా కాబట్టి టకాని మూసేసింది. అంటే ఏమంటే ఏంటి ఏం మూసేశారన్న? ఏం లేదనేది. సరే మీరు మీరుండేది తెలుగు దే తెలుగుదేశం అంటే పార్టీ కాదు, తెలుగు ప్రాంతంలో ఉన్నారు కదా, మాకు తమిళ్ ఎట్లా వచ్చింది మీకు అని అడిగాను. ఆమె ఏం జవాబు చెప్పింది తెలుసా? నాకు తమిళ్ రాదు, కానీ ఈ సీరియల్ చూస్తూ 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 ఉంటే తమిళ్ వచ్చేసింది. అబద్ధం కాదు. ఇప్పుడు మీరు ఇక్కడ పుట్టారు కాబట్టి తెలుగు వచ్చిందండి. ఒకవేళ అమెరికాలో పుట్టింటే ఇంగ్లీష్ వస్తుంది కదా, చెప్పాల్సిన పనిలే, నేర్చుకో ప్లీజ్ నేర్చుకో, ఇంగ్లీష్ వచ్చేస్తుంది అంతే. దేవుని బిడ్డలారా, ఎందుకు చెప్తున్నానంటే ఒక సీరియల్ దగ్గర, తమిళ సీరియల్ దగ్గర కూర్చుంటే తమిళ వస్తే, దేవుని వాక్యం దగ్గర కూర్చుంటే ఏమొస్తుంది? దేవునికి స్తోత్రం, తెలుగు వస్తుంది అందులో. చక్కగా ప్రవర్తించదవు నీవు. హల్లెలూయా. అందుకే దావీదు అంటాడు, నీ వాక్యము నా పాదములకు దీపం ప్రభువా. ఈ వాక్యం దగ్గర కూర్చుంటే నా త్రోవ కరెక్ట్ కనబడుతుంది, బోర్ల పడకుండా తట్టుకోకుండా యాక్సిడెంట్ జరగకుండా ఉంటుంది ప్రభువా. కాబట్టి నీ వాక్యము నా పాదములకు దీపం.
ప్రైజ్ the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు ఈ యొక్క విమోచన గడి అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, మీ ఒక్కొక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, శుభములు, ప్రార్థనలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నర గంటలకు మొదటి ఆరాధన, రెడీమర్ చర్చిలో జరుగుతూ ఉంది. వందలాది మంది ప్రజలు హాజరై దేవుని దీవెనలు పొందుతుంటున్నారు. మీరు కడప కడప చుట్టూ ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి వారైతే, సమీపాన ఉండేటువంటి వారైతే ఆదివార ఆరాధనకు తప్పకుండా హాజరై దేవుని దీవెనలు మీరు పొందాలని కోరుతుంటున్నాను. మీకోసం ప్రత్యేకంగా దేవుని యొక్క సందేశం, ప్రత్యేకమైన ప్రార్థనలు, వ్యక్తిగతంగా మిమ్మల్ని కలుసుకొని మీ గురించిన విషయాలు తెలుసుకొని ప్రార్థించాలని మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రెడీమర్ చర్చ్ కడప నడిబొడ్డున ఉండేటువంటి కోటిరెడ్డి సర్కిల్ దగ్గర నారాయణ కాలేజ్ ఎదురుగా ఉండేటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి స్టార్ థియేటర్లో ఇప్పుడు జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా బస్ ఫెసిలిటీ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు మీ కుటుంబాలు హాజరై ఈ వాక్యపు దీవెనలు, ప్రార్థనా శక్తిని, దేవుని యొక్క అద్భుతమైనటువంటి సన్నిధిని ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నరకు జరిగేటువంటి ఆరాధనలో హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉన్నాను. సాయంత్రం ఏడు గంటలకు కూడా రెండవ ఆరాధన ఉంటుంది. తప్పకుండా ఈ రెండు ఆరాధనలకు మీరు హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉంటున్నాను. మరిన్ని వివరాలకు ఈ కింద కనబడుతున్నటువంటి number nine double eight five double six nine five seven two లేదా nine double four zero four zero double seven double టూకు మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. God bless you.